అందరికీ శుభోదయం. ఈరోజు మన వీడియోలో మన తెలుగు రాష్ట్రాల్లో నిర్వహించే అన్ని రకాల పోటీ పరీక్షల్లో ఒక టాపిక్, భారతదేశాన్ని పరిపాలించిన రాజులు, వారికి గల బిరుదులు. అశోకుడికి గల బిరుదులు దేవానాం ప్రియ ప్రియదర్శి. కనిష్కుడికి గల బిరుదులు దేవపుత్ర సీజర్ రెండవ అశోకుడు. సముద్రగుప్తునికి గల బిరుదులు కవిరాజు, భారతీయ నెపోలియన్. రెండవ చంద్రగుప్తునికి గల బిరుదులు విక్రమాదిత్య, శకారి, సాహసాంక. గౌతమీపుత్ర శాతకర్ణికి గల బిరుదులు ఏకబ్రాహ్మణ, త్రిసముద్రలోయ పీతవాహన. పల్లవ సింహ విష్ణువుకు గల బిరుదు అవనీసింహ. ఇంకా మొదటి మహేంద్రవర్మకు గల బిరుదు మహేంద్ర విక్రమ, మత్త విలాస, విచిత్ర చిత్త. మొదటి నరసింహవర్మకు గల బిరుదులు వాతాపికొండ, మహామల్ల. రెండవ నరసింహవర్మకు గల బిరుదులు రాజసింహ, శంకర భక్త, ఆగమప్రియ. నందివర్మకు గల బిరుదు పల్లవ మల్ల. కుబ్జ విష్ణువర్ధనుకి గల బిరుదులు విషమసిద్ధ. రాజేంద్ర చోళునికి గల బిరుదులు గంగైకొండన్, కదరగొండన్, సముద్రాధీశ్వర. కుతుబుద్దీన్ ఐబక్ గల బిరుదు లాక్ బక్ష్, అంటే లక్షలు దానం చేసేవాడు. హర్షుడు గల బిరుదులు శిలాదిత్య, రాజపుత్ర. అల్లావుద్దీన్ ఖిల్జీ గల బిరుదు సికిందర్. షేర్షా, షేర్షా అసలు పేరు ఫరీద్, అతనికి గల బిరుదులు షేర్ఖాన్, న్యాయసింహ. అక్బర్ చక్రవర్తి గల బిరుదులు జగదీశ్వర, ఢిల్లీ స్వరూప. షాజహాన్ గల బిరుదు వాస్తుకళా ప్రభువు. ఔరంగజేబు గల బిరుదు ఆలంగీర్, ఆలంగీర్ అంటే ప్రపంచ విజేత. శివాజీకి గల బిరుదు ఛత్రపతి. శ్రీకృష్ణదేవరాయలకు గల బిరుదులు ఆంధ్రభోజుడు, యవన రాజ్య స్థాపనాచార్య, సాహితీ సమరాంగణ సార్వభౌమ. ఇక కుమారగిరిరెడ్డి గల బిరుదు కర్పూర వసంతరాయలు. ఇవి కాకుండా మీకు ఇంకేమైనా తెలుసుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు.